శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా సత్సాంగత్యము సదభ్యాసములు అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాం. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, సత్సాంగత్యమునకు శ్రీవారు అధిక ప్రాధాన్యమొసగిరి. మహనీయుల చరణధూళి శిరసున ధరించెదనని పలుమార్లు వారు పలుకుచుండెడివారు. తండ్రిగారి చరణ ధూళి రేణువును ధరించుచున్నట్లు పలికడివారు. స్నేహ విషయమున వారు కులమతములకు చోటు పెట్టలేదు. ఆహార విహారాదుల అలవాటులకు ఆధ్యాత్మిక శీలము వారికి ప్రధానము. కులాతీతమైన రీతిలో సాధకుల నడుమ వారు ఆత్మీయతను పెంచిరి. బ్రాహ్మణుడైనను బంధువైనను మద్యపానాది దురభ్యాస లోలురకు నన్ను దూరములో ఉంచిరి. ఒకసారి బీఈడీలో నా సహపాఠియగు విశ్వనాథము అను మిత్రుడు మాస్టర్ గారి వద్దకు పూజా సమయమున నాతో కలిసి ఏతించెను. పూజానంతరము నేనతనిని శ్రీవారికి పరిచయము గావింప సంభాషణ ఆరంభించి తిని. మాస్టర్ గారును నా మిత్రుడును నన్ను పరికించి నవ్వసాగిరి. నాకు అర్థము కాలేదు. ఏల నవ్వుచున్నారని నేను మాస్టర్ గారిని అడిగితిని. అప్పుడు శ్రీవారు, ఈ నీ మిత్రుడు నాకు ఇదివరకే పరిచితుడనియు, పూర్వము నన్ను కొన్ని మార్లు కలిసిన వాడే అనియు, అతఃపూర్వమే తెలిసిన వానిని నీవు పరిచయము చేయబోనగా నవ్వు వచ్చినదనియు చెప్పిరి. ఈ మిత్రుడు డిగ్రీలో నాకంటే చాలా సీనియర్, వయసులో కూడా నాకంటే పెద్దవాడే. శ్రీవారిని ఆశ్రయించి వారి సలహాలను గ్రహించి పాటించినవాడే. అనుకోకుండా బీఈడిలో నా సహాధ్యాయి అయ్యి మా ఇంటికి సమీపమున వసించుచుండుటచే మిత్రుడు అయ్యను. ఇతడు మాస్టర్ గారిని తన కుటుంబ వ్యవహారములలో సంప్రదింపవచ్చెను. మాస్టర్ గారి అనుచరుడనని నాతో అనుబంధము ఇతడు పెంచుకొనెను. ఆ రోజులలో పాదరక్షలు కొనుటకు కూడా నా వద్ద పైకము లేదు. పాదరక్షలు లేకనే నేను బడికి, శ్రీవారి నివాసమునకు, అరవింద కేంద్రమునకు నడిచిపోవుచుండెడివాడను. పై సంఘటన పిదప ఈ మిత్రుడు నాకు పాదరక్షలు కొనిపెట్టుట జరిగినది. ఇదియు శ్రీవారు నాపై నెరపిన కృప యొక్క ప్రభావమే. అనగా నాకు పాదరక్షలు లేని స్థితికి వారు జాలి చెంది సంకల్పించగా ఈ మిత్రుని ద్వారమున అవి నాకు లభించినవి. నా జీవితంలో మొట్టమొదటిసారిగా నేను ధరించిన పాదరక్షలవి.
శ్రీ చాగంటి సాంబశివరావు గారు నాకు బిఏలో సీనియర్, బిఈడిలో సహాధ్యాయి అయిరి. మా ఇరువురి నివాసములు సమీపములే. అప్పటికే సాంబశివరావు గారు వివాహితులు. వీరు సాత్వికులు, సుకుమార మనస్వి, రుజుత్వము గల యోగ సాధకులు. మాస్టర్ గారికి వీరు భక్తులని చెప్పనగును. తరచూ మేమిరువురము కాలేజీ ఎందే కాక వారి ఇంటి వద్దను, ఒక్కొక్కసారి మాస్టర్ గారి నివాసమునను కలుసుకొనిడి వారము. ఆధ్యాత్మిక విషయముల గూర్చియు మాస్టర్ గారిని గూర్చియు కబుర్లు చెప్పుకొనుచుండెడి వారము. ఈయనకు నాపై అభిమానము పెరిగినది. ఇప్పటికిని మా అనుబంధము విస్తరించి కొనసాగుచున్నది. శ్రీవారే దీని వెనుక సంకల్పము చేసినవారు, ప్రోత్సాహకులును. మాస్టర్ గారు వీరి గ్రామము రెండు మార్లు వెళ్ళి ఉంటిరి. సాంబశివరావు గారును క్రమముగా మాస్టర్ సివివి ప్రార్థనా గోష్ఠులలో పాల్గొనసాగిరి. ఇట్లు శ్రీవారు సత్సాంగత్యమును ప్రోత్సహించిరి. ప్రాచీనాచార్యులను ఆధునిక ప్రవక్తలను కూడా సజ్జన సాంగత్యమునకు, దీనజన సేవకు అధిక ప్రాధాన్యమొసగిరి కదా. ఉన్నతోద్యోగములో ఉన్న మా దూరపు బంధువు ఒక ఆయన విదేశీయానము గావించి మాంసభక్షణమునకు అలవాటు పడిన సంగతి నాకు తెలియదు. ఆయన తన ఇంటిలోనే ఈ పని చేయసాగినని శ్రీవారికి తెలిసినది. శ్రీవారికి ఆయన పరిచయము. ఆ బంధువు శ్రీవారు సంభాషించుకుని సందర్భములలో నా ప్రస్తావన వచ్చినదట. ఆయన మాస్టర్ గారితో, మీ ఇంట వసించుచున్న కుర్రవాడగు పున్నయ్య నాకు బంధువు, అతనిని మా ఇంటికి ఒకసారి పంపుడని కోరినట. మాస్టర్ గారు నాతో ఈ సంగతి చెప్పి అతని క్రొత్త అలవాటును కూడా నాకు తెలిపి వారి ఇంటికి పోవలదని వారించిరి. విద్యార్థియగు సాధకుడు కళాశాలలో దురభ్యాసములకు లోనైన ఉపాధ్యాయుని పాఠమును వినకుండా జరుగుదు కదా. అట్టి సందర్భములలోనూ విద్యార్థి ఆ ఉపాధ్యాయునికి దూరముగా ఆసీనుడు కావాలనని సూచించిరి. నా విషయముననే ఇట్టి సూచన వారు చేయుట జరిగినది. వ్యక్తులను చూడకుండగానే వారితో పరిచయం లేకపోయినను సరియే, వారెట్టివారో శ్రీవారికి తేలికగానే తెలిసెడిది. అయితే వారికి ఎవరి ఎందునూ నిరసన లేదు. కానీ అట్టి వారిని నా బోంట్లకు వలసినంత దూరములో నిలిపిరి. తనను ఆశ్రయించిన యువ సాధకుల ఆధ్యాత్మిక వికాసము ఎడల వారు నెరపిన శ్రద్ధ, జాగరూకత అట్టివి. అయితే ఎంతటి దురాచారులైనను భగవంతుని ఆశ్రయించినచో వారిని అక్కున చేర్చుటకు ఆయన వెనుదీయలేదు. ఎట్టి వారికైనను వారికి వలసిన సేవ చేయుటకు వారెప్పుడునూ సంసిద్ధులే.
తనను ఆశ్రయించుకున్న సాధకుల ఆహారపు అలవాట్లు అందుకూడా వారు జాగరూకత వహించటివారు. ఒకసారి బుధవారం సాయంకాలము అరవిందుల రచనలపై వ్యాసంగము పూర్తి అయిన పిదప నేను కడుపులో చికాకు కలిగి బాధపడుచుంటిని. మాస్టర్ గారు అంతకు ముందు రోజు నేను పులిహోర భుజించినట్లు గ్రహించి, పులిహోర నీకు ఎన్నటికినీ పడదు, కావున నీ జీవితమున ఎన్నడూను భుజింపకుమని హెచ్చరించిరి. వేరొక సందర్భమున ఎన్నడూను ఆవకాయ పచ్చడి భుజింపవద్దని వారు నాకు సూచించిరి. వారు ఆదేశించిన ఈ రెండు నియమములను ఇప్పటికీ పాటించుతూనే ఉన్నాను. తదనంతర కాలమున పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కాబోలు ఒక్కసారి విశాఖపట్టణములో మాస్టర్ గారింట భోజనము చేయుచున్నప్పుడు అమ్మగారు ఆవకాయ పచ్చడి వడ్డించగా నేను వలదంటిని. మాస్టర్ గారు దీనిని నిషేధించిన విషయమును ఆమెకు గుర్తు చేసి తిని. శ్రీవారప్పుడు నాకిట్లు నచ్చజెప్పిరి. నేను పూర్వము నీవు ఆవకాయ పచ్చడి తినవద్దని చెప్పిన మాట నిజమే, కానీ ఈ ఒక్కసారి భుజింపుము, ఆమె చేతి మీదుగా వేయుచున్నది కదా, నీకేమీయును చేయదులే. వారి ఆజ్ఞను పాటించి తిని. చిన్నప్పటి నుండి మా ఇంటితో కూడా నాకు ఆవకాయ పచ్చడి అలవాటు లేదు. అది రాజసికాహారమని నిషేధించిరి. వ్రేళ్ల మీద లెక్క పెట్టదగిన పర్యాయములు నేను బాల్యమున భుజించి ఉండవచ్చును. మాస్టర్ గారు నిషేధించిన పిమ్మట పూర్తిగా పరిత్యజించి తిని. మాస్టర్ గారు రాత్రిపూట గోధుమ బ్రెడ్ భుజించడివారు. ఒకమారు నన్ను ఈ దుకాణమునకు తీసుకుని వెళ్ళి దీనిని చూపించిరి. ఇది సాత్విక ఆహారమనియు దీనిని భుజించినచో అన్నమక్కరలేదనియు చెప్పిరి. నేను దీని కొన్ని దినములు దీనిని భుజించి తిని, కానీ శాశ్వతముగా ఇట్లు పాటించనైతిని. బీఈడి కోర్సులో ఎడ్యుకేషనల్ సైకాలజీ, విద్యా విషయక మనస్తత్వ శాస్త్రము, ఎడ్యుకేషనల్ సైకాలజీ అంటారు. ఇది ఒక పాఠ్యాంశముగా ఉండి ఉండినది. అంటే బీఈడిలో ఒక సబ్జెక్ట్ అండి ఇది ఆ రోజుల్లో. అందరి ఒక పాఠము సెక్స్ ఎడ్యుకేషన్, కామ విషయ విజ్ఞానము. మా ఉపాధ్యాయుడు ఈ పాఠముపై నన్ను ప్రసంగించుమని కోరెను. నేను వేదములలోని పంచాగ్ని విద్యలను మాస్టర్ గారి నుండి విన్నవానిని ప్రస్తావించి తిని. ఆ ఐదు విద్యలలో అధిప్రజమను పేర దాంపత్య నిర్వహణము ఒక విద్య అనియు, సత్సంతాన సిద్ధికి మాత్రమే భౌతిక దాంపత్యము అవలంబనీయమనియు, ఆత్మీయ ప్రేమగల దంపతులకు సత్సంతతి కలుగుననియు, జితేంద్రుడైన వానికి వీర్యపుష్టి కలుగునని కలుగుననియు, సంతాన ప్రాప్తి అను ప్రకృతి యొక్క కార్యమునకు కామసుఖమనున్నది ఒక బహుమానము మాత్రమే కాని అది ప్రధానము కాదనియు నా ప్రసంగమున ఉటంకించితిని. మా ఉపాధ్యాయుని నా ప్రసంగము అలరించినది. ఆయన ఆదేశముపై నేను నా ప్రసంగ పాఠమున ఒక వ్యాసముగా వ్యాసరూపముగా మలచి మాస్టర్ గారు చూపించి తిని. వారు తగు సూచనలతో దానికి ఒక చక్కని రూపము కల్పించిరి. ఈ వ్యాసము చదివిన సహృదయులకు మా ఉపాధ్యాయులు నా సహపాఠులెల్లరికీ దీని నకళ్లను పంచిపెట్టి తిని. పాఠ్యగ్రంథములలో ఇయ్యబడిన విషయము కాక నా ఈ వ్యాసమును ఈ శీర్షిక క్రింద ప్రమాణముగా స్వీకరించుడని ఆయన సూచించెను. ఒక ఉపాధ్యాయుడు తన బోధనను కాక పాఠ్యగ్రంథంలోని విషయమును కాక తన ఒక విద్యార్థి రచించిన వ్యాసమును ప్రమాణముగా గైకొనుట ఎంత సహృదయత! అట్టి ఉపాధ్యాయులు ఎన్నటికి మరపుకు రారు కదా. అయినను ఇంతటి ఆదరము నాకు ఈయన నుండి లభించుటకు కారణము మాస్టరు గారి కృపా విశేషమే కదా అనంటూ ఈ అధ్యాయాన్ని ముగిస్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. కనుక సత్సాంగత్యము సదభ్యాసములు అనేటువంటి అధ్యాయము పూర్తి చేసుకున్నాం. రేపటి రోజున మనము వేటూరి ప్రభాకర శాస్త్రి గారు అనేటువంటి అధ్యాయంలోకి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.